జుర్రెద మీ కథామృతము జుర్రెద మీ పద కంజతోయమున్ జుర్రెద రామనామమున్ జొబ్బిలుచున్న సుధారసంబు నే జుర్రెద జుర్ర జుర్రగ రుచుల్గను వారి పదంబు గూర్పవే తర్రులతోడి పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. భావం: రామా, నీ కథల అమృతమును త్రాగెదను, నీ పాదపద్మముల నుండి పుట్టిన తీర్థమును జుర్రెదను. రామా అనడి నామోచ్చరణము చే కలిగిన సుధారసమనడి రుచిని పంచిపెట్టుటకు వినియోగించెదను. నీ చరిత్ర రుచులు రుచులుగా భూనభోంతరాళము వరకు వ్యాపింపచేయుదును. కానీ నీచులతో పొత్తు లేకుండా నన్ను కాపాడు రామా.